సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి ఆంధ్రప్రదేశ్లో. ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని కోరుకుంటారు?
ఏదొస్తే తెలుగుదేశం వస్తే బాగుండు అనుకున్నాం.
బాగుంటుంది. ఎందుకు తెలుగుదేశం? ఇప్పుడు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ పాలన నచ్చలేదా మీకు?
వైఎస్ఆర్ పాలన వల్ల కొన్ని డిఫెక్ట్స్ ఉన్నాయి. మెయిన్లీ రోడ్ ఒకటి, పెన్షన్స్ వచ్చేసరికి తగ్గించేశాడు డిస్కౌంట్. అంటే ఉన్న పెన్షను పిఆర్సీని 4% తగ్గించాడు, క్వాంటం తగ్గించాడు ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఎవరికి ఎంత వేస్తుందో కూడా ఇట్లా డబ్బులు వస్తున్నాయి, కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పట్టలా, అదో డిఫెక్ట్. పరిశ్రమలన్నీ వెళ్ళిపోయినాయి, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ పెరిగిపోయింది. అది నా ఉద్దేశం.
అంటే దీనివల్ల ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి ఇన్ని లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చిండు కదా.
కొన్ని లక్షల మంది ఎంప్లాయీస్ అంటే కొంతమంది చదువుకున్నారు, ఎంతమంది అయిపోయారు. ఇప్పుడు బీటెక్ చదివారు, వాళ్ళ నైపుణ్యత కొన్ని తీసేశారు, సెంటర్స్ తీసేశాడు. తీసేసిన వల్ల దానివల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు డెవలప్మెంట్ ఏది? స్టేట్ డెవలప్మెంట్ కాలేదు, నా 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 అభిప్రాయం అది.
అంటే స్టేట్ డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటే స్టేట్ డెవలప్మెంట్ అయినట్టు మీకు ఉద్దేశం?
అంటే ఉద్దేశం ఏంటంటే IT పరిశ్రమ ముందు పరిశ్రమలు రావాలా, ఉన్న పరిశ్రమలన్నీ వెళ్ళిపోయినాయి, వచ్చిన పరిశ్రమలన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు యాజ్ స్పెషల్లీ మనం చెప్పుకుంటే మన పక్కన ఉన్న తెలంగాణ స్టేట్ ఉంది, దానికి ఎంత డెవలప్మెంట్ ఉంది, మన ఎంత డెవలప్మెంట్ అవుతుంది, దాన్ని బ్యారేజ్ చూసుకోండి. అది మెయిన్.
అంటే పక్క రాష్ట్రాలు డెవలప్ అవుతున్నాయి కానీ మన ఆంధ్రప్రదేశ్ మాత్రం డెవలప్ కావట్లేదు.
వాళ్ళు అట్లేదు అది.